గగన్ పార్టీకి వచ్చిన తర్వాత అపూర్వ గగన్ దగ్గరకు వచ్చి, రే గగన్, నీకు దండం పెడతాను, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గోరింటాకు సుజాత, అరే తురే అంటే కుదరదమ్మాయి, మర్యాద కలుపు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ గారు, దయచేసి మా బావ చూడకముందే ఇక్కడ నుండి వెళ్ళిపోండి, మీకు దండం పెడతాను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో మీకు ఈ ఎక్స్ప్రెషన్ సూట్ కాలేదులే కానీ మీరు మీలాగా ఉండండి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ప్లీజ్ ఇక్కడ నుండి వెళ్ళండి అని అపూర్వ అంటూ ఉంటే పార్టీ అయ్యే వరకు వెళ్ళను అని గగన్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో వచ్చిన గెస్ట్లతో మాట్లాడుతున్న శరత్చంద్ర గగన్ని చూస్తాడు. ఇక సీరియస్గా రే గగన్ అంటూ గట్టిగా అరుస్తూ గగన్ దగ్గరికి వచ్చి, నీకు ఎంత ధైర్యం ఉంటే నా ఇంట్లో అడుగు పెడతావురా, అసలు ఎవరు పిలిస్తే నువ్వు పార్టీకి వచ్చావని చెప్పి శరత్చంద్ర గగన్ మీద మండిపడుతూ ఉంటాడు. దాంతో గగన్ అప్పుడే మెట్లు దిగుతూ కిందకి వస్తున్న నక్షత్ర వైపు చూస్తూ ఉంటాడు. మరో పక్క ఏం గొడవ జరుగుతుందో ఏంటోనని కృష్ణప్రసాద్, భూమి వీళ్ళంతా కూడా అక్కడికి వచ్చి కంగారు పడుతూ ఉంటారు. ఇక గగన్ నక్షత్ర వైపు చూస్తూ ఉంటే శరత్చంద్ర కూడా నక్షత్ర వైపు సీరియస్గా చూస్తూ ఉంటాడు. అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.